ఆ ఇద్దరు వ్యక్తులు ఒకడేమో బుద్ధివంతుడు, ఇంకోడేమో బుద్ధి లేనోడు. బుద్ధిమంతుడు చేసేది జస్ట్ రెండే రెండు పనులు, వినటం, విన్న యొక్క వాక్యాన్ని ఆచరణలో పెట్టడం. బుద్ధి లేనివాడు చేసేది కూడా రెండు పనులే, వింటాడు కానీ ఆచరణలో పెట్టడం. ఇప్పుడు బుద్ధిమంతుడికి బుద్ధిహీనుడికి మధ్య ఉన్న కామన్ పాయింట్ ఏంటి? వినటం. వినటం మాత్రం కామన్ పాయింట్. ఓకే, ఏది వ్యత్యాసం?
చేయడం చేయకపోవడం.
చెయ్యటం చేయకపోవటం దగ్గరే తేడా ఉంటుంది. సో అలాగే విశ్వాసులుగా, క్రైస్తవులుగా, సంఘస్థులుగా మందిరంలో ఎన్నో సంవత్సరాల గురించి ఉన్నా సరే సంఘస్థులందరూ బుద్ధిమంతులు కాదు, అలాగే సంఘస్థులందరూ కూడా బుద్ధిహీనులు కాదు. కానీ సంఘస్థులందరూ వాక్యం వింటారు. నిద్రపోయే వాళ్ళు నిద్రపోతూ ఉంటారు, ఏదో సందర్భంలో ఎప్పుడో ఒక రోజు ఎప్పుడో ఒకట వాక్యం వింటూనే ఉంటారు. కానీ ఆచరణలో పెట్టే వాళ్ళు మాత్రమే కొద్ది మంది. ఆ కొద్ది మంది మాత్రమే దేవుడి చేత జ్ఞానమును సంపాదించుకుని క్రీస్తు బండ మీద తన యొక్క ఇల్లు కట్టుకున్న.